సో హాయ్ హలో అందరు నమస్కారం అండి. మీరు UT farming, నేను మీ ఉపేందర్ని. కొత్తగా బొప్పాయి సాగు ఎవరైనా చేయాలనుకుంటే సమాచారం తెలుసుకోవాలని కూడా తెలుసుకోండి, ఎందుకంటే చాలామంది తెలియకపోవచ్చు. సో సరైన సమయము సరైన మన పద్ధతి పాటించకపోతే పంట సరిగ్గా పండదు కాబట్టి చెప్తున్నాను. సో ఇక్కడ రైతు వచ్చేసి ఎకరన్నర సాగు చేస్తున్నారు. ఇక్కడ ఈ మనకి డిస్టిక్ వచ్చేసి నందిగామ డిస్టిక్, చండ్రలపాడు మండలం కదా ఇది, రామన్నపేట ఇది.
రామపేట
సో మీ పేరు సార్ ఇది?
చింతకాయల వెంకట్రావు.
చింతకాయల వెంకట్రావు. ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు మీరు?
మేము ప్రస్తుతానికైతే ఎకరన్నర అండి.
ఎకరన్నర సాగు చేస్తున్నారు. మీరు ఎవరు చెప్పారు మీరు సాగు చేయమని, లేకుంటే మీరే సొంతంగా?
మేము ఈ మా ఊరు వాళ్ళు చేశారు పోయిన సంవత్సరం, అంతకుముందు సంవత్సరం. వాళ్ళ పర్లేదంటే మేము కొంచెం కూలీ దెబ్బ తక్కువ అని మేము ఇది చేసేవాళ్ళం.
ఖర్చు తగ్గిద్ది, ఆదాయం ఎక్కువ వస్తుంది అని చెప్పేసి
ఆదాయం కొద్దిగా నయం లేబర్తో అని.
వేశారు. మరి ఎన్ని వేసి లేదా పంట ఎన్ని రోజులు అవుతుంది మీరు వేసి ఇట్లా పంట సాగు?
మూడున్నర.
మూడు నెలలే కరెక్ట్ ఇది. మరి ఎందుకని మరి కింద పూత క్రాప్ అట్లా లేదు, దేనివల్ల? రెడ్ ఎడా సీడ్ ఏంది? రెడ్ ఎడా?
ఇది
రెడ్ ఎడి. ఓకే. మరి ఇప్పుడు దాకా ఏమైనా అడుగు మందులు కానీ పిచ్చిగారు ఏం చేశారా? చేయలేదు అసలు.
అడుగు పిచికారీ చేస్తూనే ఉండే కాబట్టి ఇంకా మేము మామూలుగా ఈ డిఏపి లిక్విడ్ ఫస్ట్లో రెండు సార్లు కొట్టా.
ఏం చేశారు ఇప్పుడు దాకా? డిఏపి కొడితే కొట్టారు.
లిక్విడ్ అడిగితే దేనికి కొట్టాలంటే బోరాన్ మెగ్నీషియం కొట్టమంటున్నారు.
ఏది ముడతకి బోరాన్ మెగ్నీషియం కొట్టమన్నారా?
వీటికి ఏదైనా కొడితేనే అయితే ఆగిద్ది, లేకపోతే లేదు అంటున్నారు.
అదేంది ఆ మాట చెప్పడం ఏంది? పంట అన్నప్పుడు రోగాలు వస్తాయి, మనిషి అన్నప్పుడు రోగాలు వస్తాయి.
ఏ తిరగదు అంటున్నారు.
అందులో ఏం చే
ఈ ఈ వైరస్ వస్తే తిరగదు, అలుకోబద్దే.
అని మీరు కూడా వదిలేశారు ఇక అట్లా, అంతేనా? వైరస్ అనేది మనకి ముందుగా పంట వేసేటప్పుడు ఫ్లై ఉంటాయి, దోమ దోమ వస్తేనే మనకి వైరస్ వస్తుంది. ఆ దోమను అరికట్టాలే కానీ మందు లేదు, తిరుగు లేదు, వదిలేయండి అంటే అది చాలా తప్పు మాట. ఇలా అనుకుంటే మనం ఎవరు కూడా పంట సాగు వ్యవసాయం చేయలేము. కాబట్టి ఎప్పటికైనా సరే మనము ముందు జాగ్రత్తగా దోమ రాకుండా అరికట్టుకోవాలి ఎప్పుడైనా సరే. అది రాకపోతే మనకి ఇలాంటి ముడత వైరస్, ముజాకి వైరస్ లాంటివి రావు మనకి. సో మీకు ఈ పోవాలి ముందు మనం పోవాలంటే దీన్ని జిన్ని కొడితే సరిపోయింది మనకి. జిన్ని మనం కొడితే ఇప్పుడు ఆకు ఇలా మీరు తడేయండి ఫస్ట్, తడేసిన తర్వాత అడుగు మందుని వేయండి.
రేపు వేస్తాను,
ఎందుకంటే అనేక బోధకు లేదు సరే, మీకు బోధ ఉంది కాబట్టి ఎన్నో ప్రాబ్లం, నీళ్ళు మరి పట్టిద్దో పట్ల కానీ నీరు స్టాక్ ఉండేలా చూసుకోండి. ఎందుకంటే నీరు బారుగా వెళ్ళిపోతే మనకి ఆ మొక్కకి సరిగ్గా నీరు దొరకదు.
చేస్తా చేస్తాను. సార్
ఇప్పుడు మనకి ఎండాకాలం సీజన్ ఇది, ఇది వానాకాలం సీజన్ కాదు కాబట్టి మనకి చెట్టుకు ఎంత నీరు ఇస్తే అంత మంచిది.
ఇప్పుడు ఆగా
కాబట్టి మనకి పూత నీరు లేకపోయినా అన్నయ్య పూత ఆగదన్నయ్య, నీరు ఉంటేనే పూత ఆగిద్ది ఎక్కువ.
అదే
నీరు ఇవ్వకుండా పూత ఆగాలి అంటే ఆగదు, దానికి కూడా ప్రాణం కదా మనకి.
అదేలే.
కాబట్టి దానికైనా సరైన పోషకాలు దొరికితే మనకి బాగుంటుంది. సో కింద మంచిగా పొటాషియం అయినా సరే ఏదైనా మీరు చల్లుతారో మరి వేస్తారో నాకు తెలియదు. ఎలా సాగు మీరు చేసేది? మీరు చల్లేదా లేకుంటే ఎక్కడ వేస్తున్నారా?
వేసి చెట్టు కాడ ఎట్టా ఏమంటున్నారు
చెట్టు కూడా ఏమంటున్నారా? సో మీరు అంతకుముందు ఎటు పక్క మందు వేశారు?
ఒక సైడే వేసింది, అటు అటు కానీ ఇటు కానీ అటు సైడ్ వేసింది.
ఏ సైడ్ వేశారు మీరు?
ఉమ్.
అటు సైడ్ వేసారా?
ఉమ్.
ఇప్పుడు నీళ్ళు వేసి ఈ సైడ్ వేయండి.
అదేలే.
ఒక సైడ్ మీరు వేసారు కాబట్టి ఇంకో సైడ్ వేయాలి మీరు. అంటే మనకి ఒక సైడ్ వేసారు కాబట్టి ఇంకో సైడ్ మార్చుకోవాలి.
అదే. అదేలే.
మనకి నాలుగు దిక్కులు ఏర్లే ఉంటాయి. అన్నయ్య కూడా ఇందాక చెప్పాను, ప్రతి భాగం ఏరే ఉంటుంది. సో మీకు చిన్న పంటే కాబట్టి గ్రాన్యూల్స్ దానిలో పొటాష్ కలిపి వేసుకోవచ్చు మీరు.
ఉమ్. ఉమ్.
ఇంకా వీలుంటే అన్నయ్య కూడా చెప్పాను, గోదావరి గోల్డ్ కూడా చెప్పాను ఇందాక. అది ఇంకా మీరు ఇప్పుడు వేసుకుంటే బెటర్. ఇంకా మీరు గోదావరి గోల్డ్ మీకు ఎకరమే కాబట్టి ఒక నాలుగు బస్తాలు తీసుకోండి.
గోదావరి.
సో నాలుగు అయితే ఆరు తీసుకోండి. ఒక బస్తా వచ్చేసి మూడు వందల నుంచి నాలుగు వందల యాభై సుమారుగా ఉంటుంది, ఏరియా బట్టి ఉంటుంది.
ఉమ్. అదే.
అది తీసుకొని మీరు ఎలాగంటే ఒక చోట వేసుకొని గోను సంచిలో అట్లా పట్టుకొని ఏది మందు దాంట్లో కలుపుకున్నా నో ప్రాబ్లం, ఏది పొటాష్ లాంటిది గ్రాన్యూల్స్ లాంటివి అలాంటివి కలుపుకున్నా నో ప్రాబ్లం.
ఉమ్.
కలుపుకోకపోయినా సరే మనం విడిగా వేస్తుంటే ఇంకా వేయలేదు. అది మనం ఏం చేయాలంటే మనకి తడేసిన తర్వాత తడి మీరు ఇలా కింద వేస్తారు కదా, వీలుంటే కింద చల్లుకున్నా నో ప్రాబ్లం, లేకపోతే మనకి గోదావరి కూడా ఉంటుంది కానీ అది ఒక బాక్స్ రూపంలో కానీ బ్యాగ్ సంచి చేస్తాం కదా ఇటు ఇటు.
అదే.
సో మనకి ఏంటంటే మనం గోను సంచులు మీరు వాడతారు నాకు తెలియదు, ఎలా వాడతారు మీరు గోను సంచులా లేకుంటే ఎలా వాడతారు మీరు?
మా ఈ మందు చల్లుకుని.
బొచ్చలు ఏదో ఏదో వాడతారు కదా మనకి మందు గుట్టలకి. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మొక్క భాగం ఉంది కింద అడుగు భాగం, ఈ అడుగు భాగం దగ్గర మనకి గోదావరి గోల్డ్ పడేలాగా చెయ్యి.
ఆ. ఉమ్.
ఇది ఏం కాదు, ఫెర్టిలైజర్స్ కాదు, అది ఒక ద్రావణ రూపం కాదు అది.
అదే.
అది ఎలాగంటే మనకి ఒక ఆవు పెంట ఇక అన్ని పోషకాలు అన్నీ ఉంటాయి కాబట్టి మనకి అది మనకి గొర్రెల పెంట ఆవు పెంట అంత మనకి పోషకాలు దొరికింది మనకి.
అదే.
సో ముందు అది వేస్తే మనకి ఆటోమేటిక్గా నువ్వు భూమికి బలం ఇచ్చినట్టు నువ్వు ముందే ఆ పని చేయి.
అదే.
దాని తర్వాత ఈ పొటాషు గ్రాన్యూల్స్ అలాంటివి చల్లుకున్న మొక్క వదిలేకు. ఎప్పుడైనా సరే ఎవడో చెప్పిండు ఏదో చెప్పారు అని వదిలేయకండి.
అదే.
పంట పండితే రేపటి రోజు వాళ్ళు లేస్తారు. పంట వేసావు పండియాలి కానీ బోరాన్ని కొట్టండి ఇదిగో ఎన్ని ఉత్త మాటలు ఎన్ని సర్లే. స్ప్రేయింగ్ పర్పస్ అయితే ఖచ్చితంగా జిన్ని చేసుకో, ఖచ్చితంగా జిన్ని ఆత్ర చేసుకో.
ఉమ్.
ఎందుకంటే పండాకు పోయిద్ది, అన్ని రోజులు పండాకు ఉంది అప్పుడు, ఇప్పుడు కొంచెం తక్కువైంది, మళ్ళీ చేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
చేస్తేనే బాగుంటుంది కానీ డబ్బులు పోవద్దు, మందు కావాలంటే ఎట్లా మనం చేయలేం కదా.
అదేలే. డబ్బులా? డబ్బుల కోసం కాదండి, పెట్టుబడి వ్యవహారం కాడ కాదు.
అలాగని కాదు. ఇప్పుడు మీరు జిన్ని పండాకు జిన్నీను ఆత్రేయవాడు బ్యాక్ టు జిన్ని ఆత్రేయవాడు, దాని తర్వాత నువ్వు నాకు చెప్పు, రిజల్ట్ లేకపోతే చెప్పు.
అదేలే.
రిజల్ట్ లేకపోతే ఇప్పుడు అన్నేమని చెప్తున్నా కదా, ఎన్ని మొక్కలు వచ్చినాయి నీకు? ఒకటి రెండు, అక్కడక్కడ పండాకు సమస్యను ముడత సమస్య వచ్చింది కదా నీకు మీకు ఈ దీని వరకు నువ్వు ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు, దీని వరకు కొంచెం రన్నింగ్ చేయకుండా స్ప్రేయింగ్ చేస్తారు కదా మీరు, పెద్ద పంప ఛార్జింగ్ పంప రెండు ఉన్నాయి కదా, చేసేటప్పుడు కొంచెం దీని వరకు కాస్త ఎక్కువ చేయి, ఉరకకుండా దీని వరకు ఇలా పడేలాగా స్లోగా బుట్టాకారంగా చేసి దాని మిగతా వాళ్ళకి చేస్తే దీని రోగం దానికి పోదు.
అంటే ఒక ముప్పై. ఉమ్. రెండు ఉండేలే. అదే దీని చెట్టు వాటికి అదేలే.
దీనికి కంపల్సరీ దీనికి జిన్నితో పాటు జిందా కూడా కలుపుకో. ఎందుకంటే మనకి తెల్లదోమ తెల్లదోమ కంట్రోల్ అవ్వడానికి జిందాల్ నెంబర్ వన్ మందు, జిందాల్ మందు తెల్లదోమ మొత్తం కూడా పోద్ది మనకి.
ఉమ్. ఉమ్.
ఎటువంటి తెల్లదోమ అయినా సరే రిక్వైర్ అయింది మనకి జిందాల్తో.
చాలా బాగుంటుంది మందు వచ్చేసి. మీరు ఎంత వీలుగా ఉంటే అంత ట్రై చేస్తేనే బాగుంటుంది. నేను ప్రతి రైతు చెప్తున్నాను, ఒక చెట్టే వస్తుంది ఫస్ట్లో. మీకు చూసినప్పుడు ఒక చెట్టే ఉండి ఉంటుంది, ఒక చెట్టే ఉంటుంది మనకి.
అంతే ఉంటుంది.
దాని తర్వాత టోటల్గా చెట్టు మీద చెట్టు, ఒకసారిలో ఒక చెట్టు ఉంటుంది, ఇంకోసారి ఆ తర్వాత మన తోట మొత్తం అలాగే ఉంటుంది. మనం అనుకుంటాం మనం కంట్రోల్ చేయం, దాన్ని కంట్రోల్ చేయకుండానే అరే మొత్తం చేను మొత్తం పాగేదని మనం అనుకుంటాం. కానీ ముందు కంట్రోల్ చేయాలి కదా. వైట్ ఫ్లైని కంట్రోల్ చేస్తేనే మనకి అక్కడ వైరస్, జమినీ వైరస్ లేకుంటే మొజాక్ వైరస్ మనం కంట్రోల్ చేయొచ్చు మనం. సో మీకు అర్థమైంది కదా, ముందు మనం వైరస్ కంట్రోల్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే వైరస్ కంట్రోల్ చేస్తే ఎంతో అంతైనా సరే మన పంట పండిద్ది. సో చాలా పొడిగా ఉంది, మీరు ఇప్పటికైనా సరే నీళ్ళు ఇవ్వండి, కొంచెం ఎక్కువ నీళ్ళు ఇవ్వండి. ఇంత పొడిగా ఉంటే చెట్టు ఒక్క చెట్టు కూడా యాక్టివ్ లేదు.
చేస్తాను
ఫస్ట్ పచ్చగా ఉండాలి చెట్టు అనేది, ఒక్క చెట్టు కూడా యాక్టివ్ లేదు, ఏదో వాడిపోయింది, ఎండిపోయినట్టు ఉంది చెట్లు మొత్తం. ఎందుకు నీళ్ళు ఇవ్వట్లేదు అసలు సరిగ్గా?
ఇది ఇయ్యాల
నీళ్ళు ఇవ్వట్లేదు. కింద ఇచ్చినా మీకు పారితో పారదో నాకు కూడా తెలియదు. ఎకరమే కదా, ఒక రెండు కట్లు డ్రిప్ వేసుకున్నా సరిపోయేది కదా మరి మీకు.
మన సొంతం కాదు ఇది, కౌలు.
సొంతం కాబట్టి డ్రిప్ డ్రిప్కి ఏమైంది, డ్రిప్ ఎక్కడైనా సరే పనికి వస్తుంది, మూడు నాలుగు సంవత్సరాలు పనికి వస్తుంది.
మూడు సంవత్సరాలు మనం తీసుకుంటాం అని గ్యారెంటీ లేదు.
మరి ముందు పంట పండిస్తే మనకి లక్షలు వస్తాయి కదా డబ్బులు వచ్చేసి మనకి. సో మీరు పెట్టింది ఇప్పుడు దాకా ఎంత సుమారు ఎంత ఖర్చు పెట్టారు మీరు?
ఎందుకు చాలా వచ్చినాయి. ఆ మూడు ఎకరాలు వేసాం,
తెలియకుండానే ఖర్చు చేస్తున్నారు, ఏది ఏం వాడాలో తెలియదు.
మూడు ఎకరాలు వేసాం అయిపోయింది. ఇది మళ్ళీ ఎన్నిసార్లు పడి మొక్క మొక్కలు బతకగా ఆ సైడ్ వేసాం.
మూడు ఎకరాలు వేసారు, ఎక్కడ వేసారు? దున్నేశారు. అది దున్నేసారు దేనికి?
ఏం మొక్క బతకట్లా, వర్షం ఎక్కువయ్యి, వర్షం బాగా ఫస్ట్లో.
బతకట్లేదు దేనికి? వర్షాకాలం వద్దన్నా కూడా వేస్తారు. సర్లే, అది ఎక్కువ సైడ్ ఏపీలో ఏంటంటే మల్చింగ్ వాడట్లేదు ఎక్కువ. నేను అబ్జర్వ్ చేస్తున్నాను కదా, మల్చింగ్ వాడట్లేదు. కౌలు భూమి అని చెప్పేసి మీరు వాడట్లేదు, అది చాలా మైనస్ పాయింట్. ఏ భూమి అయినా సరే మన చేతిలో ఉంటుంది. కౌలు డబ్బులు ఇస్తున్నాం కదా మనం, మన చేతిలో ఉంటుంది కదా. పంట వేసినప్పుడు దాన్ని బట్టి మనం డబ్బులు తీసుకోవాలి కదా. ఒక లక్ష ఖర్చు చేస్తే ఒక మూడు లక్షలు ఎలా రావాలి అని అనుకోవాలి. కానీ లక్ష పెట్టాం కదా, మన భూమి కాదు కదా, వదిలేద్దాం అని చెప్పి కాన్సెప్ట్, అదేంది కాన్సెప్ట్ అది? అది చాలా వరకు పద్ధతి రాంగ్. అది భూమి తల్లి మనకి, భూమి అనేది మనకి ఎప్పుడైనా మనం ఇస్తే అది ఇస్తుంది, మనకి ప్రాఫిట్ ఇస్తుంది. కానీ దాన్ని ఎలా పండిస్తే అలా పండిస్తే చాలా బాగుంటుంది. సో ఇప్పటికైనా సరే మీరు నేను చెప్పిన ప్రకారంగా గోదావరి గోల్డ్ కానివ్వండి, లేకుంటే పొటాష్ ఆర్గానిక్ గ్రాన్యూల్స్ కానివ్వండి, అది చల్లేయండి. మొక్క దగ్గర వేయండి, కొంచెం మొక్క దగ్గర ఎక్కువగా ఇవ్వండి. ఎక్కువగా ఇస్తే మనకి స్టెమ్ వస్తుంది, పూత కాపు వచ్చే అవకాశం ఉంటుంది మీకు. ఇంకా తక్కువ లేత మొక్కలు కాబట్టి పైన స్ప్రేయింగ్ చెప్పా కదా మీకు, కంపల్సరీ జిందాలైనా సరే జిన్ని రెండిట్లో ఏదో ఒకటి కంపల్సరీ చేసుకోవాలి మీరు. జిన్ జిందాలు వచ్చేసి మనకి ముడత వైట్ ఫ్లై దీని మీద ఉంటుంది, మనకి కనబడదు. మనకి దోమ మనకి ఎట్లా కనబడుతుంది, దీని మీద గుడ్లు ఉంటాయి. గుడ్డు మొత్తం నివారణ మనం పొందొచ్చు, గుడ్లు మొత్తం చనిపోయి ఉంటుంది, గుడ్లు పెట్టని కూడా మనం చేసింది జిందాలతో. అలాగే జిన్ని వచ్చేసి మనకి ఈ కోడి తెగులు ఆకులు ఉన్నాయి కదా మనకి, ఈ కోడి తెగులు ఆకులు మనకి మంచిగా ఆకులు మొత్తం నీట్గా ఉండేలా కూడా చేసింది మనకి. మీరు మీరే అబ్జర్వ్ చేయండి ఒకసారి, వాడితే మీకే తెలుస్తుంది. వాడిన తర్వాత మీరే అనుకుంటారు అప్పుడు ఎందుకురా దున్నేయడం అనుకుంటారు, మీరు అనుకుంటారు. సో వాడుకుంటే చాలా బెటరు.